Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఎట్టకేలకు అప్పు అయితే అసలు మాయా అడ్రస్ని కనిపెట్టేస్తుంది. ఇక డైరెక్ట్గా మాయా ఇంటికైతే వెళ్తుంది. అక్కడ మాయా పొజిషన్ చూసి అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కావ్యకైతే ఫోన్ చేస్తుంది. కావ్య అప్పు ఫోన్ చూసి, అప్పు ఏమైంది, ఇంత ఫాస్ట్గా ఫోన్ చేస్తున్నావు, ఎన్నిసార్లు కట్ చేసినా ఎందుకే ఫోన్ చేస్తున్నావు అని అడగడంతో ఆ మాటలకి అప్పు, అక్క నీకు గుడ్ న్యూస్ అని చెప్పడంతో, ఏంటి గుడ్ న్యూసా, ఏమైందే, దేని గురించి అని ఇక కావ్య అడుగుతుంటుంది. కావ్య అడగడంతో అప్పు, అక్క ఎన్ని రోజుల నుంచి ఎవరి కోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ వ్యక్తి దొరికిపోయింది అని ఇక అప్పు చెప్పడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అవునక్క నువ్వు విన్నది నిజమే, ఆ మాయ దొరికింది, ఆ మాయ ఎక్కడ ఉందో తెలిసిపోయింది అని చెప్పడంతో, ఏంటి మాయ ఎక్కడ ఉందో తెలిసిపోయిందా, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతాను, ఎక్కడ ఉందో నాకు అడ్రస్ని సెండ్ చేయి అని చెప్పడంతో ఆ మాటలకి అప్పు, అక్క నువ్వేం రానవసరం లేదు, నేనే వస్తాను, ఆ మాయని తీసుకొని అక్కడికి నేనే వస్తాను అని అంటుంటే, సరే నువ్వు మాయని తీసుకొని ఇక్కడికి రా, కానీ ఇప్పుడు కాదు, నేను చెప్పినప్పుడు రావాలి అని చెప్పి ఇంకా కావ్య ఫోన్ కట్ చేస్తుంది. తరువాత రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు, ఏదో చేస్తానని పెద్ద పెద్ద డైలాగులు చెప్పావు, ఏం చేస్తున్నావో ఇప్పటికైనా చెప్పి చెయ్యే, నీకు దండం పెడతాను అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని అడుగుతాడు. కావ్య రాజ్ మాటలకి, ఏంటంటే మాయ ఎక్కడ ఉందో అడ్రస్ తెలిసిందండి అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో, ఏంటి మాయ ఉన్న అడ్రస్ తెలిసిందా, ఇప్పుడు ఇప్పుడు మాయ ఎక్కడ ఉంది, నువ్వు ఒంటరిగా వెళ్ళొద్దు, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి ఇక కావ్యతో రాజ్ అంటుంటే, చూడండి ఆ మాయని తీసుకొని అప్పుని నేనే ఇక్కడికి రమ్మని చెప్పాను అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారండి, ఏం మాట్లాడుతున్నావే, మాయని తీసుకుని ఇక్కడికి రమ్మంటున్నావా, అసలు బుద్ధుందా నీకు, ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవ సరిపోదా, ఒక మాయ వచ్చి నా నెత్తిన కొరివిలాగా తగులుకుంది, ఇప్పుడు ఇంకొక మాయని తీసుకొచ్చి నాకు అంటకట్టాలని చూస్తున్నావా, ఇప్పటికైనా ఆ మాయ నిజమైన మాయానో కాదో ఒక్కసారి నాకు చూపించు అని చెప్పి రాజ్ అడగడంతో, సరేనండి ఇప్పుడే మనం మాయ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్దాం, అక్కడ ఉన్నది నిజమైన మాయనో తను కూడా దొంగ మాయో తెలుస్తుంది అని చెప్పి ఇంకా కావ్య రాజ్తో చెప్తుంది. ఇక అప్పుకి ఫోన్ చేసి, అప్పు మేము ఇప్పుడే అక్కడికి వస్తున్నాం, నువ్వు ఆ మాయని తప్పించుకోకుండా కాపాడాలి అని చెప్పడంతో ఆ మాటలకి అప్పు అక్క అక్క అక్కడ అక్కడ మాయ లేదక్క, మాయ ఉన్న ఇంటి అడ్రస్ ఇదే అని చెప్పారు. కానీ ఇక్కడ వాతావరణం చూస్తే ఇక్కడ మాయని ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా అనిపిస్తుంది అని అడగడంతో అప్పు ఏం మాట్లాడుతున్నావే, మాయని కిడ్నాప్ చేయడమేంటే, అసలు అసలు నీకు నిజంగానే నువ్వు మాయా ఉన్న అడ్రస్కే వెళ్ళావా అని అడగడంతో అక్క నిజంగానే నేను మాయ ఉన్న అడ్రస్కే వెళ్ళాను, ఇక్కడ మీ మావయ్య గారి ఫొటోస్ కూడా కొన్ని కనిపించాయి, కానీ ఈ ఇల్లంతా చిందరవందరగా ఉంది, ఇక్కడ చూస్తే మాయని ఎవరో బలవంతంగా ఎత్తుకెళ్ళినట్టుగా అనిపిస్తుంది అని చెప్పడంతో ఇంతలో కావ్య ముందు నువ్వు ఎక్కడున్నావో ఆ అడ్రస్ పెట్టు అని చెప్పడంతో ఇక కావ్య రాజులిద్దరూ కూడా అదే అడ్రస్కి అయితే వెళ్తారు. ఇక అప్పు పరుగు పరుగున కావ్య రాజు దగ్గరికి వచ్చి అక్క నేను ఇక్కడే ఉన్నాను, లోపలికి రండి, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక ఇల్లంతా చూపించడంతో ఇల్లంతా చూస్తున్న రాజ్ అవును తినే మాయ, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తే మాయ అని చెప్పి రాజ్ ఒక ఫోటోని కావ్యకి చూపిస్తాడు. ఆ ఫోటో చూసిన కావ్య ఏంటి ఈ అమ్మాయే మాయనా, ఈ అమ్మాయి మరి ఇక్కడ కాకుండా ఎక్కడ ఉన్నట్టు అని చెప్పి ఇక అని కావ్య ఆలోచిస్తూ చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంది. అలా వెతుకుతుండగా అనుకోకుండా వాళ్ళకి ఒక చిన్న క్లూ అయితే దొరుకుతుంది. ఆ క్లూ చూసిన కావ్య రాజులిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పు అయితే దొరికారు దొంగలు, అక్క వీళ్ళు ఎక్కడ ఉంటారో నాకు బాగా తెలుసు అని చెప్పడంతో ఏంటి వాళ్ళు ఎక్కడ ఉంటారో నీకు తెలుసా, ఇంత చిన్న క్లూతో వాళ్ళని ఎలా కనిపెట్టగలుగుతున్నావే అని అడగడంతో అయ్యో అక్క ఇది క్లూ మాత్రమే కాదు, వాళ్ళు ఉన్న అడ్రస్తో అడ్డంగా దొరికారు అని చెప్పి ఇక అప్పు కావ్య రాజులిద్దరికీ చెప్పడంతో కావ్య రాజులిద్దరూ కూడా ఇంకా అప్పుతో పాటు బయలుదేరుతారు. ఇంకా అప్పు ఎక్కడికైతే తీసుకెళ్ళిందో అక్కడ పరిస్థితిని చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఇదేంటిది, ఇది ఇది మా గెస్ట్ హౌసే కదా అని రాజ్ షాక్ అవడంతో ఏం మాట్లాడుతున్నారండి, ఇది మన గెస్ట్ హౌసా అని అడగడంతో అవును ఇది మన గెస్ట్ హౌసే, ఇక్కడ ఎందుకు మాయ ఉంటుంది అని చెప్పి ఇంకా అప్పుని అడగడంతో, బావా వాళ్ళు తీసుకుని తిని పాడేసిన ఆ ప్యాకెట్స్ ఇదే అడ్రస్లో అమ్ముతారు, ఖచ్చితంగా ఇదే అడ్రస్లో ఉండుంటారు అని అంటుంటే ఆ మాటలకి కావ్య, అప్పు వాళ్ళెక్కడో లేరే, ఇదే గెస్ట్ హౌస్లో ఉన్నారు అని చెప్పి ఇక రాజ్ని అలాగే కావ్య అప్పుని తీసుకుని లోపలికి వెళ్ళేసరికి అక్కడ కట్టి పడేసి ఉన్న మాయని చూసి షాక్ అయిపోతారు. అక్కడ కొంతమంది రౌడీలు మాయని కాపలా కాస్తుంటారు. ఇక రాజ్ చాలా క్యాజువల్గా లోపలికి వెళ్తుంటే బయట గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ లోపలికి పరుగు పరుగున వచ్చి రాజ్ని భయపడుతూ ఆపుతూ ఉంటాడు. ఇక రాజ్ అయితే, ఏంటి మా గెస్ట్ హౌస్లోకి నేను వెళ్ళడానికి ఎవరిదైనా పర్మిషన్ తీసుకోవాలా, ఎందుకు ఆపుతున్నావు, ముందు ఈ ఇంటి లాక్ ఎక్కడుంది అని అడగడంతో దానికి ఆ వాచ్మెన్ సార్ అది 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 అని భయపడుతుంటే ఇక కావ్య అక్కడికి వచ్చి, ఏయ్ సార్ అడుగుతుంటే ఆ ఇంటి లాక్ని ఇవ్వకుండా ఎందుకు ఆలోచిస్తున్నావు, అసలు లాక్ ఎక్కడ ఉంది అని చెప్పి కావ్య వెళ్ళి స్పీడ్గా డోర్ ఓపెన్ చేస్తుంది. అది డోర్ ఓపెన్లో ఉంటుంది. ఇక ఆ వాచ్మెన్ అయితే నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు, ఏదో డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశాను, నన్ను క్షమించండి, నేనిక ఇక్కడ ఉండను అన్నట్టుగా వాచ్మెన్ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక లోపలికి వెళ్ళడంతోనే కొంతమంది రౌడీలు రాజ్ మీదకి అటాక్ చేస్తారు. వెంటనే అప్పు రంగంలోకి దిగి వాళ్ళందరినీ చితకబాదుతుంది. ఇంకా తాడుతో కట్టి ఉన్న మాయని కావ్య వెళ్ళి ఉప్పదీయడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా కావ్యని కొంతమంది రౌడీలు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళందరినీ కూడా రాజిక కొట్టేస్తాడు. ఇక మాయ మూతికి ఉన్న ప్లాస్టర్ తీసేసరికి రాజ్ రాజ్ నన్ను క్షమించు, నాకు జరగవలసిందే, నేను తప్పు చేశాను, నా బిడ్డని అడ్డం పెట్టుకుని నిన్ను మీ నాన్నగారిని చాలా చాలా అంటే చాలా బాధ పెట్టాను, అందుకే దేవుడు నాకు ఈ శిక్ష వేసినట్టున్నాడు అని చెప్పి మాయ పిచ్చి పిచ్చిగా గట్టి గట్టిగా అరుస్తుంది. మాయ మాటలు విన్నా ఇక కావ్య, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మోసం చేశావా, అసలు అసలు ఎందుకు మోసం చేశావు, ఎవరు చెప్తే చేశావు అని అడగడంతో, చూడండి నేను Swaraj group of company Ooty బ్రాంచ్లో పనిచేశాను, అక్కడ సుభాష్ సార్ మమ్మల్ని అందరినీ చాలా అంటే చాలా బాగా సొంత మనుషుల్లా చూసుకునేవారు. అనుకోకుండా నా భర్త అనారోగ్యం పాలయ్యాడు. నేను నా భర్తకి ట్రీట్మెంట్ జరిపించాలంటే నా దగ్గర డబ్బు లేదు.
నేను సంపాదించేది ఇంట్లో తినడానికి మాత్రమే సరిపోతుంది. ఇక నా భర్తని ఎప్పుడు ఎప్పుడు ట్రీట్మెంట్ జరిపిస్తాను, ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిలాగా ఎప్పుడు చూస్తానో అర్థం కాలేదు. అప్పుడే నాకు అనామిక గుర్తొచ్చింది. అనామిక దుగ్గిరాల వారింటి కోడలు, గొప్పింటి కోడలైంది. అదే కుటుంబానికి చెందిన ఈ కంపెనీలో పని చేయడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అంత గొప్ప ఇంటికి కోడలుగా వెళ్ళిన వ్యక్తి నాకు ఏదో ఒక సహాయం చేస్తుందని ఆశపడ్డాను. అందుకే అనామికని కలిసి అనామికకి జరిగిందంతా చెప్పాను. అలా జరిగిందంతా తెలుసుకున్న అనామిక నా అవసరాన్ని తనకి అనుకూలంగా మార్చుకుంది. నన్ను సుభాష్ గారికి దగ్గరవ్వమనింది. పైగా సుభాష్ సార్తో తప్పు జరిగిందని సార్ని నమ్మించమనింది. అనుకోకుండా ఆ రోజు నేను సార్ టెన్షన్లో ఉండగా సార్కి కావాలని చనువుగా దగ్గరికి వెళ్ళాను. ఆ బలహీన క్షణాల్లో సార్ నాతో చాలా క్లోజ్గా మాట్లాడారు. అప్పుడే నేను సార్కి దగ్గరైనట్టుగా సార్ తాగుతున్న మందులో మత్తు మందు కలిపి సార్కి దగ్గరైనట్టు సార్ని నమ్మించాను. అది సార్ నిజమని నమ్మేశారు. తరువాత అక్కడి నుంచి కొద్ది రోజులు తప్పు చేస్తున్నానని దూరంగా వెళ్ళిపోయాను. తరువాత నా భర్తని మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపించి ఆయనకి మామూలు మనిషిలా చేయాలని చాలా ప్రయత్నించాను. అదే సందర్భంలో నా భర్త ప్రాణాలు కోల్పోయాడు. ఇక నా భర్త నాకు దూరమయ్యాడు. ఆయనకి ప్రతిరూపంగా నా కడుపులో ఒక పిండం ఏర్పడింది. ఆ బిడ్డే రాజ్ దగ్గర పెరుగుతున్న బిడ్డ. ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని బ్రతకడానికి నేను చిన్న నాటకాన్ని మొదలుపెట్టాను. నాకు సహాయంగా అనామిక కూడా నాకు అండగా ఉంది. అనామిక సహాయంతోనే నేను సుభాష్ సార్ని బెదిరించడం మొదలుపెట్టాను. నేను చెప్పగానే సుభాష్ సార్ వెంటనే నా మాట నమ్మి ఆ బిడ్డని దగ్గరికి తీసుకున్నారు. తనకి పుట్టిన బిడ్డే అని చాలా చాలా అంటే చాలా ప్రేమగా బిడ్డని దగ్గరికి తీసుకున్నారు. అదే అవకాశంగా తీసుకొని ఆ బిడ్డని రాజ్కి దగ్గర చేశాను. అలా ఆ కుటుంబానికి వారసుని చెయ్యాలని చూశాను. అనాథగా పెరగవలసిన నా బిడ్డ దుగ్గిరాల వారసుడిగా పెరగడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. అందుకే సుభాష్ సార్ దగ్గర డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ ముందు నుంచి అనామిక మాట వినటం వల్ల అనామిక నన్ను బెదిరించింది. తరువాత తనకి కావలసిన డబ్బుని నా ద్వారా సుభాష్ సార్ని బెదిరించి డబ్బు తీసుకునేలా చేసింది. నేను తీసుకున్న డబ్బు నేను తీసుకోలేదు, అనామిక తీసుకుంది అని చెప్పి ఇక నిజాన్ని బయట పెడుతుంది. ఇక నిజమైన మాయ అయితే మాయ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. కానీ ఇప్పటికిప్పుడు మాయని తీసుకెళ్ళి అందరి ముందు పెట్టిన కావాలని ఈ పెళ్లి చెడగొట్టడం కోసం మాయతో అబద్ధం ఆడిస్తున్నానని అనుకుంటారని కావ్య చెప్తుంది. కావ్య చెప్పిన మాటలకి రాజ్ ఆశ్చర్యపోతూ, అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న ఆ మోసగత్తని పెళ్లి చేసుకోవాలా అని అడగడంతో, ఆ మోసగత్తని మీరెందుకు పెళ్లి చేసుకుంటారు? అసలు నేనుండగా ఇంకో పెళ్ళి అనే ఆలోచనే మీ మనసులో రాకూడదు. కానీ మీరు ఇంకొక పెళ్లి గురించి ఎత్తుతున్నారేంటి? అది కొంచెం ఎర్రగా బుర్రగా కనిపించేసరికి మీకు గాలి దాని మీదకి మళ్ళిందా అని అడగడంతో, ఏయ్ మెంటల్, అసలు అసలు ఇదంతా మొదలుపెట్టింది నువ్వు కదా. ఇంట్లో ఆ మోసగత్తిని తీసుకొచ్చి మా మమ్మీ దగ్గర నన్ను బాగా ఇరికించేశావు కదా. ఇప్పుడేమో ఈ అసలు మాయని తీసుకెళ్తే నమ్మరు అంటున్నావు. అసలు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడగడంతో, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అప్పు, ఈ మాయని తీసుకుని నువ్వింటికెళ్ళు అని చెప్పి ఇక కావ్య రాజ్తో ఇంటికి వచ్చేస్తుంది. ఇక అనుకున్నట్టుగానే అపర్ణాదేవి పంతులు గారిని పిలిపించి ఆ మాయ అలాగే రాజులిద్దరి పేరు మీద మంచి ముహూర్తాన్ని పెట్టిస్తుంది. వాళ్ళిద్దరి పేరు మీద రేపు ఉదయం 9:45 మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పడంతో, అదేంటి ఒక్క రోజులోనే పెళ్ళా అని చెప్పి కాస్త కంగారు పడతాడు రాజ్. ఏయ్ చూసావుగా, మా మమ్మీ ఒక్క రోజులోనే నాకు పెళ్లి ముహూర్తం పెట్టేసింది. ఏ సాక్ష్యం లేకుండా మమ్మీ నమ్మదని అసలు మాయని ఇంట్లో పెట్టావు. ఇప్పుడేమో మోసగత్తని తీసుకొచ్చి దాంతో నాకు పెళ్లి జరిగేలా చేస్తున్నావు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నాకేమాత్రం అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, చూడండి మీకు ఆ మాయ మెడలో తాళి కట్టే నిమిషం ముందు నిజాన్ని బయట పెడతాను, మీరేం కంగారు పడకండి. అసలు ఈ మోసగత్తె కూడా తను మోసం చేస్తుందన్న సాక్ష్యం అత్తయ్య గారికి చూపించాలి కదా అని చెప్పి ఇక కావ్య అంటుంది. అది మోసగత్తని ఎలా రుజువు చేస్తావు? తను రుద్రాని అత్త తీసుకొచ్చిన మనిషిని ఎలా చెప్తావు అని అంటుంటే దానికి ఆలోచిస్తున్న కావ్యకి అప్పుడే స్వప్న వస్తుంది. స్వప్న, కావ్య ఇంట్లో జరుగుతున్న గందరగోళం నీకు తెలుస్తుందా అని అంటుంటే ఆ మాటలకి కావ్య, ఏం మాట్లాడుతున్నావు అక్క, ఇంట్లో జరుగుతున్న గందరగోళమేంటి అని అంటుంటే, అదేనే రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి తల్లిని తీసుకొచ్చావే మాయా, అది నిజమైన తల్లి కాదే, అది నాటకమాడుతుంది, అది మా అత్తగారు పెట్టిన మనిషే అని చెప్పడంతో, ఇదంతా నీకెలా తెలుసక్క అని చెప్పి కావ్య ఆశ్చర్యంగా అడగడంతో, నాకెలా తెలుసా, నిన్న వాటర్ తాగడానికి కిచెన్లోకి వెళ్తే ఇద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాను, ఎందుకైనా మంచిదని ఇదిగో ఈ మొబైల్లో రికార్డ్ చేశాను అని చెప్పి ఇక స్వప్న అయితే ఆ వీడియో మొత్తాన్ని కావ్యకి చూపిస్తుంది. కావ్య ఆ వీడియోని చూసి తెగ సంబరపడిపోతుంది. ఎందుకంటే రుద్రాని తీసుకువచ్చిన ఆ చిత్ర మోసగత్తె అన్న విషయం సాక్ష్యాలతో చూపించడానికి ఏం చేయాలా అని ఆలోచించిన కావ్యకి ఒక మంచి సాక్ష్యమైతే దొరుకుతుంది. అది చూసిన కావ్య స్వప్నని హక్ చేసుకుని, అక్క అక్క నువ్వు నిజంగా నాకు ఇంత మంచి సహాయం చేస్తావని అస్సలు అనుకోలేదే, ఈ సాక్ష్యాన్ని రేపే అందరి ముందు బయట పెడతాను అని అంటుంటే, ఈ సాక్ష్యం బయట పెడతావు సరే, మరి ఆ బిడ్డకి నిజమైన తల్లి మాయ ఎక్కడి ఉందని మీ అత్తగారు అడిగితే అప్పుడేం చెప్తావు? ఈ మోసగత్తిని తీసుకొచ్చింది నువ్వే, అలాగే అసలైన తల్లి లేదని ఆ తల్లి ఎక్కడుందని ఏం చెప్తావు అని అడగడంతో, అక్క అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఇక ఇక్కడ చూస్తే మాయ అయితే పెళ్లి రాజ్తో అయిపోతుందని తెగ సంబరపడిపోతుంది. ఇక రుద్రాణి అయితే ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే ఈ పెళ్లి జరిగిపోతే తరువాత మాయని ఇంటి నుంచి బయటకు గెంటేయచ్చు. అలాగే ఇన్ని రోజుల నుంచి మనకి పట్టి పీడుస్తున్న నీ పెళ్ళం స్వప్నని కూడా బయటికి గెంటేయచ్చు అని చెప్పి ఇక రుద్రాణి కూడా ఒక విధంగా సంబరపడిపోతుంది. రుద్రాణి ఆనందానికి ఇంకా మాయ కూడా చాలా అందంగా పెళ్లి కూతురులాగా ముస్తాబై ఉంటుంది. మాయని చూసిన రుద్రాణి అయితే, ఓ పెళ్లి కూతురులా ముస్తాబయ్యావన్నమాట, ఇక పెళ్లి కూతురు మెడలో తాళి కట్టిన మరుక్షణం దుగ్గిరాల వారి కోడలిగా మారబోతుంది ఈ మాయా అనే పేరుతో పిలువబడే చిత్ర అని చెప్పి ఇక మాయని చూసి తెగ మురిసిపోతుంది. ఇంకా రాజ్ని కూడా అపర్ణాదేవి పెళ్లి కొడుకుగా రెడీ అవ్వమని తెల్ల బట్టలు ఇస్తే అపర్ణ వైపు చూస్తూ, మమ్మీ నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పనిపించట్లేదా మమ్మీ? నేను కళావతి మెడలో కళావతిని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాను. ఆ దేవుడి సాక్షిగా దేవుడు మా ఇద్దరికి బ్రహ్మముడిని వేశాడు.
కళావతి స్థానంలో ఇంకెవ్వరినీ ఊహించుకోలేను. వద్దు మమ్మీ వద్దు అని చెప్పి ఇక రాజ్ వెనకడుగు వేస్తుంటే రాజ్ మాటలకి అపర్ణ, చూడు రాజ్, నీ భార్య ఇంకొక పెళ్లి చేసుకోమని తానే అంగీకార పత్రం మీద సంతకాలు పెట్టింది, ఇంకా ఆలోచిస్తావేంటి అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని పెళ్లి కొడుకులాగా రెడీ చేస్తుంది. అలాగే పెళ్లి బొట్టు పెట్టి బుగ్గన చుక్క కూడా పెడుతుంది. ఇక రాజ్ని చూసి అపర్ణ చాలా మురిసిపోతుంది. ఎందుకంటే రాజ్ పెళ్ళప్పుడు అపర్ణ అక్కడ లేకపోవడం, ఇప్పుడు తన చేతుల మీదగా రాజ్ ఇష్టపడిన అమ్మాయిని అలాగే ఈ ఇంటికి వారసునిచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తున్నానని చెప్పి అపర్ణ తెగ సంబరపడిపోతుంది. రాజ్ని చూసి తన రెండు చేతులతో దిష్టి తీస్తూ, ఇప్పుడు నేను అనుకున్నట్టుగా నా ఇష్టపూర్వకంగా నీకు పెళ్లి జరుగుతుంది. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నా చేతుల మీద నీకు పెళ్లి చేయలేదని చాలాసార్లు బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు దేవుడు ఈ రకంగా నా చేతుల మీద నీ పెళ్లి జరిపిస్తాడని ఊహించనే లేదు అని చెప్పి ఇంకా అపర్ణ రాజ్ చెయ్యి పట్టుకుని కిందకైతే దిగుతుంది. రాజ్ని పెళ్లి కొడుకుగా చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్యని చూసి రాజు కూడా భయపడుతూ తల కిందకి దించుకుంటాడు. ఇంకా రాజ్ని అపర్ణని ఒకే దగ్గర నుంచోపెట్టి ఇక అపర్ణ తీసుకెళ్ళబోతుంటే అదే టైంలో అప్పు అలాగే మాయ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తుంటారు. అప్పుని చూసిన అనామిక కొంచెం వెనక్కి చూడటంతో మాయ కనిపిస్తుంది. మాయని చూసి అనామిక కంగారు పడుతుంది. ఎందుకంటే మాయని కిడ్నాప్ చేపించింది ఎవరో కాదండోయ్, అనామికని. ఇక్కడ చూస్తే దొంగ మాయని తీసుకొచ్చి ఇంట్లో అందరినీ నమ్మించింది రుద్రాని. అసలు మాయని కిడ్నాప్ చేసి అందరినీ మోసం చేయాలని చూస్తుంది. ఇక అనామిక, అసలు అనామిక చేసిన తప్పుకి కళ్యాణ్ అనామికని శాశ్వతంగా దూరం చేసుకుంటాడా? అలాగే నిజమైన మాయ చెప్పిన నిజాన్ని విని అపర్ణ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇంకా రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.